అశ్వతామా చిరంజీవి అని తెలుసు కదా, ధర్మరాజు చెప్పగానే అంత ఖచ్చితంగా ఎలా నమ్మారు ద్రోణాచార్యులు వారు? అస్త్ర సన్యాసం ఎలా చేశారు అనే దాని గురించి మనం ఈ వీడియోలో చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. భారతీయుల పురాణాల ప్రకారం అశ్వతామా చిరంజీవి అనే విషయం మహాభారతంలో పేర్కొనబడింది. ధర్మరాజు అంటే యుధిష్ఠిర అశ్వతామా చిరంజీవి అని చెప్పినప్పుడు అది నిజంగా ఆయనకు చెందిన గొప్ప శక్తిని మరియు గుణాన్ని సూచించడానికి ఉండవచ్చు. ద్రోణాచార్యులు మరియు ఇతరులు ధర్మరాజు చెప్పిన దాన్ని నమ్మడానికి ప్రధాన కారణం ధర్మరాజు నిజాయితీ, న్యాయం మరియు దేవతలపై ఆధారపడి ఉండడం. అస్త్ర సన్యాసం అంటే ఆయుధాల యొక్క స్వాధీనాన్ని విడిచిపెట్టి తపస్సు చేయడం. భారతీయ సాంప్రదాయాలలో సాధువుగా ఉండే ఒక ప్రామాణిక ప్రక్రియ. ఇది ఒక వ్యక్తి శాంతి, మోక్షం పొందేందుకు చేసే ఆధ్యాత్మిక ప్రయత్నం. అశ్వతామా తన జీవితం నిండా యుద్ధం మరియు శక్తి కోసం నిలబడిన వ్యక్తిగా పశ్చాత్తాపంతో జీవితం నష్టపోయిన తరువాత అస్త్ర సన్యాసం చేసేందుకు నిర్ణయించుకున్నాడని చెప్పబడింది. ఇలా ఈ కథలు మరియు లెజెండ్స్ అనేక శాస్త్రాలు, సామాజిక సంస్కృతులు మరియు ప్రవర్తనలకు ఆధారంగా నిర్మించబడ్డాయి. ఇవి అవి ఉండే కాలాల్లో ప్రజలు నమ్మిన సత్యాలు మరియు దార్శనికతలను ప్రతిబింబిస్తూ ఉంటాయి. మహాభారతంలో అశ్వతామా చిరంజీవి అని తెలుసు. అయినా ధర్మరాజు అశ్వతామా మరణించాడని చెప్పినప్పుడు ద్రోణాచార్యులు ఎలా నమ్మారు అనేది ఒక ప్రశ్న ఉండిపోయింది ఎప్పటి నుంచో. అసలు ద్రోణాచార్యులు ధర్మరాజు ఎప్పుడూ అబద్ధం చెప్పడని తెలుసుకుని యుధిష్ఠిరుడు చెప్పిన మాటలు నిజమని నమ్మరు. యుధిష్ఠిరుడు అశ్వతామా మరణించాడని అన్నప్పుడు ద్రోణాచార్యులు దానికి ప్రతీత పెట్టారు. అయితే హత్తి అనే మాటను కృష్ణుడు ఇలా లౌడ్గా చెప్పలేదు, అది తక్కువ ధ్వనితో అన్నాడు. ద్రోణాచార్యులు అశ్వతామా అని మాత్రమే వినిపించి మరియు నమ్మారు. ద్రోణాచార్యులు అశ్వతామా మరణాన్ని విన్న వెంటనే వారి మనసు చాలా బాధతో నిండింది. ఇది వారిని అస్త్ర సన్యాసం అంటే అస్త్రాలను వదిలిపెట్టు చేసేందుకు దారితీసింది. వారు యుద్ధంలో అంతగా నిరాసక్తులయ్యారు. దీనివల్ల వారు సులభంగా ద్రుపదుని కుమారుడు ధృష్టద్యుమ్న చేతిలో హతమయ్యారు. ఇది మహాభారతంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన సంఘటనల్లో ఒకటి. ఇది యుద్ధం దిశను పూర్తిగా మార్చింది. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నానండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మీరు మన ఛానల్లో వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు.